భూమి లోపల పాతాళంలో ప్రవహించే నదిని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూశారా? ఆ నదిని ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను.
అదిగో చూడండి, అక్కడ కనపడుతుంది కదా, అదేనండి, ఇదేనండి ఫల్గుణ నది. సీతమ్మ వారు వరం ఇచ్చారు కదా, ఈ నదికి వరం ఇచ్చింది. అదిగో ఇక్కడ దూరంగా మీరు గమనించినట్లయితే అక్కడ నీరైతే ఉబికి వస్తుంది చూడండి. ఓన్లీ ఒక హోల్ మాత్రం వేశారు, హోల్ వేసి వదిలేశారు. ఇంకా కరెంటుతో మోటార్ కానీ అలాంటిది ఏం లేదు. నీరు మాత్రం బయటికి ఉబికి ఉబికి వస్తున్నాయి చూడండి నీరు.
గయాలో పితృదేవతలకు పెట్టే పిండం గయాసురుడు అనే రాక్షసరాజుకు భోజనంగా వెళ్తుందా? ఎందుకలా?
పిండాలు అయితే పెడతారు. ఇలా మనం ఈ దేవాలయం దగ్గరికి వస్తే ఎక్కడ చూసినా ఇలాగే పిండ ప్రదానం చేస్తూ ఉంటారండి. మళ్ళీ మనం అయితే వెళ్దాం రండి.
మరణం అనేదే లేని ఓ మర్రి చెట్టును ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇంతకీ ఇవన్నీ ఎక్కడున్నాయి? ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఈ వీడియోని. నా మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి దయచేసి, ప్లీజ్.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి గయాలో అయితే ఉన్నానండి. సో గయాలో ఉన్న ప్రదేశాలు అన్నీ కూడా నేను వన్ బై వన్ పెడతాను. డైలీ అయితే మన ఛానల్ చూస్తూ ఉండండి. డైలీ ఒక ప్లేస్ అయితే వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో, ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇది మొదటి వీడియో కావచ్చు, లేదా లాస్ట్ వీడియో కావచ్చు, మధ్యలో వీడియో అయినా కావచ్చు, కానీ దీనికి ముందైనా ఉంటాయి, వెనకైనా ఉంటాయి. చాలా అద్భుతమైన ప్రదేశాలు వరుసగా gaya, బుద్ధగయ, కాశీ, అయోధ్య ఇలా చాలా వీడియోలు ఉన్నాయి, అన్నీ కూడా చూడండి. ఇకపోతే ఈ గయాలో చూడాల్సిన ప్రదేశాల్లో మొదటిది అంటే మీరు వచ్చ రాగానే ఎవరైనా చూసేది విష్ణుపాద ఆలయం అంటారండి. విష్ణుపాద ఆలయం, విష్ణుపాద ఆలయం గయాలో ఉంటుంది.
పూర్వం ఈ ప్రాంతంలో, ఈ gaya అనే ప్రాంతంలో ఒకప్పుడు విష్ణు భక్తుడైన గయాసురుడు అనే రాక్షసుడు ఉండేవారండి. అతను గొప్ప తపస్సు చేసి ఆ ఆ గయాసురుడిని ఎవరు తాకినా వాళ్ళకు స్వర్గప్రాప్తి కలిగేటట్లుగా ఆ శ్రీ మహావిష్ణువు ద్వారా వరం పొందుతారు. ఇక అప్పటి నుంచి కూడా, ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణంతో గయాసురుడి దగ్గరికి వెళ్ళడము, అతని శరీరాన్ని తాకడము, తాకిన ప్రతి ఒక్కరూ కూడా స్వర్గానికి వెళ్ళటం ఇదే జరుగుతుంది. అయితే యమలోకంలో ఎవరు లేకపోవడంతో యమధర్మరాజుకు ఏమీ పని లేకుండా పోవడం జరిగింది. అప్పుడు విష్ణుమూర్తి సలహా మేరకు బ్రహ్మదేవుల వారు గయాసురుని వద్దకు వెళ్ళి తాను ఒక యజ్ఞం చేస్తున్నానని, దానికి అతని శరీరాన్ని తనకు దానంగా ఇవ్వమని అడుగుతారు. ఇక దైవభక్తి బాగా ఎక్కువ ఉంటుంది కదా గయాసురునికి, వెంటనే తన శరీరాన్ని బ్రహ్మదేవుల వారికి దానంగా ఇచ్చేస్తారు. అంటే గయాసురుని యొక్క శరీరం పైన యజ్ఞం చేయాలనుకున్నారు అంటే అతని శరీరం ఎంత పెద్దగా ఉండబో ఉండేది అనేది ఒకసారి మనం తెలుసుకుంటే నూట ఇరవై ఐదు యోజనాల ఎత్తు, అరవై యోజనాల లావు ఉండేవారు గయాసురుడు.
చాలా రోజుల నుంచి, చాలా రోజులు కాదు నెలల నుంచి నేను ట్రై చేస్తున్నాను ఏకముఖి ఒరిజినల్ ఏకముఖి రుద్రాక్షలు ఏమైనా దొరుకుతాయేమోనని చాలా చోట్ల తిరిగాను అనుకుంటున్నా. తెలిసి ఈ వీడియో మీకు వెళ్ళగానే కంపల్సరీ నాకు ఫోన్లు అయితే వస్తాయి. వీలైనంత తొందరగా మీరు ఫోన్ చేయడానికి అయితే ట్రై చేయండి. చూడు ఏకముఖి ఇవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఇవి మీకు కావాల్సిన వాళ్ళు మీరు కొనుక్కోవచ్చు. రండి చూడండి, ఇదిగోండి ఏకముఖి రుద్రాక్ష. ఓకేనా? మొత్తం మూడైతే తెప్పించాను నేను. ఇక రెండవది ఏకముఖి రుద్రాక్ష కోసం చాలామంది చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు ఒరిజినల్ కోసం, ఒరిజినల్ ఏకముఖి రుద్రాక్షల కోసం. సో మనమైతే తెప్పించాము. మొత్తం మూడే ఉన్నాయి మన దగ్గర, ఎక్కువ కూడా లేవు. కేవలం మూడు రుద్రాక్షలు మాత్రమే ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. Seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా యాభై అరవై వేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము అరవై వేలు ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మన ఛానల్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో. పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి. ఇక మనం జరిపించబోయే ఈ మహామృత్యుంజయ హోమం డేట్ వచ్చేసి
ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో
మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం శ్రీకాళహస్తి క్షేత్రం ఆవరణంలో ఈ హోమం అయితే జరపబడుతుందండి. ఇక్కడ శ్రీకాళహస్తి క్షేత్రం అంటే వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం, పంచభూత లింగాలు ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం. అలాగే వాయులింగం అని ఈ క్షేత్రంకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ శివలింగం నుంచి నిత్యం కూడా శివయ్య శ్వాస పీలుస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి శ్వాస వస్తుంది, అందుకే వాయులింగంగా ఈ క్షేత్రాన్ని చెప్తారు. అంతెందుకు ఆంగ్లేయులు ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రయోగాలు చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ మానవాతీత శక్తులు ఏవో ఉన్నాయి అని చేతులెత్తి దండం పెట్టారండి. అంటే ఆ పరమేశ్వరుల వారు, ఆ పరమేశ్వరుడు ఇక్కడ లింగ రూపంలో ఉంటూ ఇక్కడ శ్వాస పీలుస్తున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళు మొత్తం కూడా దేవాలయం మొత్తం మూసేసి చిన్న రంధ్రం కూడా లేకుండా మొత్తం మూసేస్తే ఏం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి వచ్చే శ్వాస వల్ల శివలింగం ఎదురుగా ఉన్నటువంటి దీపం రెపరెపలాడడం వాళ్ళు చూశారు. వెంటనే చేతులు ఎత్తి దండం పెట్టి ఇక్కడ ఏదో ఆ శక్తి ఉంది అని అయితే వాళ్ళే ఒప్పుకున్నారండి. ఇలాంటి క్షేత్రం ఆవరణంలో మీరు మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం అంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి. అంతెందుకు, మీకు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నారు అని దాని అర్థం. ఆ పరమేశ్వరుల వారే మీ దగ్గర పంపారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీ చేతులారా మీ అదృష్టాన్ని అయితే మీరు
మిస్ చేసుకోకండి. అంతా శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచిగా జరుగుతుంది.
హోమం జరిపించుకోవాలని మీకు నిజంగా అనిపిస్తే మీరు ఈ క్షణం నుంచే ఒకటి మొదలు పెట్టండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్పే ఈ ఈ మంత్రాలను మూడు సార్లు, ఒక్కొక్క మంత్రం మూడు సార్లు జపించండి, అంతా మంచిగా జరుగుతుంది. మొదటిది ఓం గం గణపతయ నమః, రెండవది ఓం ఐం శ్రీమాత్రే నమః, మూడవది ఓం నమః శివాయ. ఈ మూడు మంత్రములు మీరు పూజ చేసేటప్పుడు దేవుడి గదిలో ఉంటారు కదా, స్వామివారి ముందు, అమ్మవారి ముందు, గణపతి ముందు ఒక్కసారి జపించండి, అంతా మంచి జరుగుతుంది.
రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇంకా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి, మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శని దోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూ పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను. అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఎక్కడ పోలేదు, ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి.
అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా.
అతి తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా వెంటనే మీరు ఫోన్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వెంటనే మీరు ఫోన్ చేయవలసిన phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. అంత పెద్ద వ్యక్తిని పరుండబెట్టి ఒక ప్రత్యేకమైన బ్రాహ్మణ వర్గంతో గయాసురుని శరీరం మీదనే గయాసురుని శరీరం మీదనే ఒక గొప్ప యజ్ఞం చేయడం ప్రారంభించారండి. అయితే కొంత సమయం తర్వాత గయాసురుని తల తీవ్రంగా కదలడం మొదలైంది. అంటే అటు ఇటు కదులు కదులుతూ ఉన్నాడు. కదలకుండా ఉండాలి యజ్ఞం చేయాలంటే అని చెప్పింటారు, కానీ కదులుతుంటాడు. అప్పుడు బ్రహ్మదేవులు వారు సమస్త దేవతలను అందరినీ కూడా తీసుకొచ్చి అతని తలపైన కూర్చుండబెడతారు కదలకుండా. అయినా తల కదలడం ఆగలేదు. అప్పుడు శిలారూపంగా ఉన్న ధర్మవ్రతను తెచ్చి అతని తల కింద ఉంచుతారు. అయినా కద అయినా తల కదలడం మాత్రం ఆగలేదండి. ఇక బ్రహ్మదేవులు వారు విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి తన పాదాల రూపంతో తన మూర్తిని సృష్టించి బ్రహ్మదేవుల వారికి ఇస్తారు. అయినా సరే ప్రయోజనం అయితే లేకుండా పోతుంది. అప్పుడు విష్ణుమూర్తి గదాధరుడై తనే స్వయంగా వచ్చి గయాసురుని యొక్క శిరస్సు మీద నిల్చుంటారు. అప్పుడు గయాసురుడు గయాసురుని శిరస్సు నిశ్చలంగా ఉంటుంది, అంటే కదలకుండా. అయితే అప్పుడు గ గయాసురుడు అడుగుతారు బ్రహ్మదేవుల వారితో, స్వామి మీకు ఇంత శ్రమ అవసరమా? నా ఆరాధ్య దైవం, నాకు ఇష్టమైన స్వామి మహావిష్ణువు, ఆ విష్ణుమూర్తి నాకు ఒక్క మాట ఆజ్ఞాపిస్తే సరిపోయేది కదా, నా శరీరాన్ని ఇలాగే ఇచ్చేసేవాడిని కదా, అంటే నన్ను నేను అంటే మర మరణాన్ని నేనే స్వీకరించేవాడిని కదా అని అండి. అంటే విష్ణుమూర్తి పైన అతనికి ఉన్నటువంటి భక్తి అలాంటిది అని చెప్తారు. అందుకు విష్ణుమూర్తిని ఒక కోరిక కోరి తనువు చాలించారండి. ఏంటంటే ఆ కోరిక, సమస్త దేవతలు అంతా కూడా నా శిరస్సు పడి ఉండిన చోటనే నివాసం ఉండేటట్లుగా వరమివ్వాలి అని కోరుతారు. అంతేకాదు, ఆయన తల శిరస్సు పడిన ప్రదేశం ఉంటుంది కదా, ఆ స్థలానికి gaya అనే పేరుతో శాశ్వతంగా వర్ధిల్లున్నట్లుగా వరం అడుగుతారు. అందుకు విష్ణుమూర్తి కూడా వరమిస్తారు. ఆ విధంగానే ఇంతకు ముందు నా శరీరం తాకిన వాళ్ళు మోక్షప్రాప్తి పొందినట్లుగానే ఇక ముందు కూడా ఈ గయాలో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే ఆ పితృదేవతలకు మోక్షం కలిగేటట్లుగా కూడా వరం ఇవ్వమని కోరతారు. అప్పుడు కూడా వరమిస్తారండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలోనే జరిగింది. మరో విషయం ఏంటి అంటే, మరికొందరు చెప్పేదాని ప్రకారము గయాసురుణ్ణి విష్ణుమూర్తి ఈ గయలోనే భూమి లోపల బంధించారని, అయితే
చివరిసారిగా బంధించేటప్పుడు, బంధించిన తర్వాత విష్ణుమూర్తిని ఒక వరం అడిగారని చెప్తారు. ఏం వరం అంటే, స్వామి మీరు నన్ను ఇట్లా భూమిలో బంధిస్తున్నారు, ఏది నా శరీరం తాకి మోక్షం పొందుతున్నారని, స్వర్గానికి వస్తున్నారని, సో నేను ఈ భూమిలో ఉంటాను మీ కోరిక మేరకు, మీరు బంధించారు కాబట్టి మీ మీద భక్తితో, కానీ నాకు ఆకలి దప్పికలు ఎలా, నాకు ఆకలి దప్పికలు ఉంటాయి కదా, ఎలా తీరుతాయంటే, అప్పుడు విష్ణుమూర్తి చెప్పారట, ఇక్కడికి పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తారు కదా, ఆ పిండమే నీకు భోజనంగా వస్తుంది అని మాట ఇచ్చారంటండి. అందుకే ఇక్కడ పిండ ప్రదానం చేస్తే, పిండం పెడితే ఆ పిండం గయాసురుడికి ఆహారంగా వెళ్తుంది అని చెప్తారు. ఇక మరో విషయం ఏంటంటే, ఏ రోజైతే ఇక్కడ పిండం పెట్టడం మానేస్తారో అప్పుడు భూమి లోపల నుంచి గయాసురుడు బయటకు వస్తారు అనేది కొంతమంది చెప్పే మాట. ఇలా కొన్ని కొన్ని కథలు అయితే ప్రాచుర్యంలో ఉన్నాయండి. ఇకపోతే ఇక్కడే భూమి లోపల ప్రవహించే ఒక నది కూడా ఉంది. ఆ నదిలో నీరు భూమిపైకి అంటే ఎట్లా అంటే భూమి లోపల నుంచి బయటికి నీరు వస్తూ ఉంటుంది. నేను క్లియర్గా చూపిస్తాను ప్రతిదీ కూడా, ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇక చూడండి, మనం gaya వెళ్ళినప్పుడు gaya దేవాలయంకు బ్యాక్ సైడ్లో ఇట్లా పాల్గొన నది ప్రవహిస్తూ ఉంటుంది, అంటే భూమి లోపల ప్రవహిస్తూ ఉంటుందండి పాల్గొన నది. ఇక్కడ పిండ ప్రదానం చేస్తుంటారు. ఇదిగో ఈ నది ఒడ్డున్నే చేస్తూ ఉంటారండి, చాలామంది వస్తుంటారు. అయితే ఇక్కడ పిండ ప్ర పిండ ప్రదానం చేస్తే ఆ పిండం గయాసురుడికి ఆహారంగా వెళ్తుంది. అలా అలాగే ఇక్కడ మన పితృదేవతలకు మోక్షం కూడా లభిస్తుందండి. అందుకే ఈ ప్రదేశంలో పిండ పిండ ప్రదానం చేస్తారు గయాలో. అది కూడా చూపిస్తాను, పిండం పెట్ ఎలా పెడుతున్నారు ఏంటి అనేది కూడా క్లియర్గా చూడండి. పదండి అక్కడికి వెళ్దాం పిండం పెట్టే దగ్గరికి. ఇక నది గురించి నేను క్లియర్గా చూపిస్తానులేండి.
మనమైతే విష్ణుపాద ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం రండి. ఇలా మొత్తం అటు ఇటు మనకు షాపింగ్ లా ఉంటుంది, ఇవన్నీ చూసుకుంటూ మనం అయితే లోపలికి వెళ్ళాలి.
ఎస్, మనమైతే విష్ణుపాద ఆలయం దగ్గర అయితే ఉన్నాము. మెయిన్ గేట్ అండి, ఈ గేట్లో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మొబైల్ అయితే not allowed అని అయితే పెట్టారు, లోపలికి లేదు.
పాదం అయితే ఇక్కడ ఉంటుంది. ఇది బయట అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మర్రి చెట్టు అవి నుండి లోపల లోపల
ఉండదు బట్ పోయి పోయింది అది. ఉండదు ఇలా సైడ్ కూడా ఉంది, పోయింది, పోవడం అయితే పోయింది. మర్రి చెట్టు కూడా బయట ఉంది.
ఇప్పుడు అదే మర్రి చెట్టు ఇక్కడ లోపల కాదా?
అదే మర్రి చెట్టు బయటే ఉంది.
ఏది ఏది ఇంకా జీవితకాలం బతికే ఉండేది అక్షయ అక్కడ. ఇది ఇది విష్ణుపాద ఆలయం అండి, ఎంట్రన్స్ గేట్. ఇది బయట వైపు అయితే ఇలా ఉంటుంది. జీ మనమైతే విష్ణుపాద మందిరం దగ్గర ఉన్నాం కదా. విష్ణుపాద మందిరం దగ్గర గోపురం అయితే చూపిస్తాను. ఆ విష్ణుపాద మందిరం గోపురం అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అదిగో
మందిరం యొక్క గోపురం.
ఇక గోపురం పైన ఒక జెండా ఉంది చూడండి, అది అది బంగారు జెండా అండి. యాభై కిలోల బంగారు జెండా అయితే అది ఒక విష్ణు భక్తుడు విరాళంగా ఇచ్చారండి ఆ జెండాను. ఇక మనం ఇప్పుడు పాల్గొన్న నది దగ్గరికి అయితే వెళ్దాము పదండి. భూమి లోపల నుంచి ఉబికి ఉబికి వస్తుంటుందండి నీరు. దానికి కారణం సీతమ్మ వారు పెట్టినట్టు ఇచ్చినటువంటి వరంగా చెప్తారు, చెప్తాను క్లియర్గా.
అదిగో చూడండి, అక్కడ కనబడుతుంది కదా, అదేనండి, ఇదేనండి పల్గుణ నది. సీతమ్మ వారు వరం ఇచ్చారు కదా, ఈ నదికి వరం ఇచ్చింది. అదిగో ఇక్కడ దూరంగా మీరు గమనించినట్లయితే అక్కడ నీరైతే ఉబికి వస్తుంది చూడండి. ఓన్లీ ఒక హోల్ మాత్రం వేశారు, హోల్ వేసి వదిలేశారు. ఇంకా కరెంటుతో మోటార్ కానీ అలాంటిది ఏం లేదు. నీరు మాత్రం బయటికి ఉబికి ఉబికి వస్తున్నాయి చూడండి నీరు. అద్భుతం కదా నిజంగా, చాలా అంటే చాలా అద్భుతం.
అసలు ఏంటి అంటే దీని వెనుకున్నటువంటి పురాణం ఏ పురాణాలు ఏం చెప్తున్నాయంటే, శ్రీరామచంద్రుల వారు అరణ్యవాసం చేస్తున్న సమయంలో ఒకసారి ఆహారం కోసం అడవికి బయలుదేరారండి. ఆ రోజు అతని అతని తండ్రి తిథి వచ్చింది. అడవి నుండి బయలుదేరి వచ్చే వరకు తిథి సమయం దాటిపోయింది. అందుకు విచారిస్తూ ఉండగా, అంటే బాధపడుతూ ఉండగా, తాను మామగారికి పిండ ప్రదానం చేశానని చెప్తారు సీతమ్మవారు. తన బాధను మరిపించడానికి అలా చెప్తున్నావని అనగా వారి పర్ణశాల పక్కనే పారుతూ ఉంటుంది ఈ నది, పాల్గొన నది. అంటే ఈ ఈ ఈ ప్రాంతంలో నివాసం ఉండేవాళ్ళండి రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణుల వారు. అయితే ఆమె పిండ ప్రదానం చేయటము, మామగారు వచ్చి గ్రహించటము నిజమేనని సాక్ష్యం చెబుతుంది పాల్గొన నది. ఇదో ఈ పాల్గొన నదే సాక్ష్యం చెబుతుందండి. అప్పుడు సీతమ్మ వారు వరం ఇస్తారు ఈ నదికి. ఇది ఇప్పుడు ఇప్పుడు లోపల పారుతుంది కానీ నది భూమి లోపల ఒకప్పుడైతే బయటనే ప్రవహించేదండి నది. అయితే ఇక మరో విషయం ఏంటంటే ఆ నది పక్కనే, నది ఒడ్డున్నే ఒక మర్రి చెట్టు కూడా ఉంది. ఆ చెట్టును కూడా చూపిస్తాను. ఆ మర్రి చెట్టు కూడా సీతమ్మ వారి పక్షాన్నే సాక్ష్యం చెబుతుంది, అవును పిండ ప్రదానం చేశారు అని. అయితే శ్రీరామచంద్రుల వారు తృప్తిపడి సంతోషపడి సీతామాతను మెచ్చుకుంటారండి. ఆ విధంగా ఆ మర్రి చెట్టుకు మరణం లేకుండా అక్షయంగా ఉండేటట్లు సీతమ్మవారు వరమిస్తారు. అసలు నీకు మరణం అనేది ఉండదు, నువ్వు అంటే ఇంకా ఉంటావు ఈ భూమి, ఈ కలి, ఈ మొత్తం ఈ ఈ భూమి ఉన్నంత కాలం నువ్వు ఉంటావు, బ్రతికే ఉంటావు అని వరమిస్తుంది. అలాగే ఈ పల్గుణ నదిని కూడా ఎండిపోవడం అనేది లేకుండా ఉండేటట్లు వరమిస్తుంది అమ్మవారి సీతమ్మవారు. ఆమె చేస్తున్న పనిని అదృశ్యంగానే ఉండి గమనించి ఆమె తరపున సాక్ష్యం చెప్పడం వల్ల పల్గుణ నదికి నదిలో నీరు నీరు కూడా అదృశ్యంగా భూమి అడుగున అక్షయంగా ఉండేటట్లు ఆమె వరమిస్తుందండి. ఇక్కడ ఉన్న పల్గుణ నది సంవత్సరంలో ఒక నెల రోజులు మాత్రమే నీరు నిండుగా ఉండి మిగతా రోజులలో కేవలం ఇసుక మాత్రమే కనబడుతుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, మొత్తం ఇసుక ఉంటుంది, కొన్ని నీరే ఉంటుంది. కేవలం ఒక సం ఒక సంవత్సరంలో ఒక నెల రోజులు మాత్రం నీరు ఉంటుందండి బైక్ పైన, కానీ లోపల మాత్రం నీరు ఉంటాయంట. అందుకు నిదర్శనమే అక్కడ ఒక హోల్ వేస్తే ఆ హోల్లో నుంచి బయటికి నీరు ఉబికి ఉబికి వస్తుంది చూడండి బయటికి. అక్కడికి వెళ్ళి స్నానాలు కూడా చేస్తున్నారు చూడండి, మంచిదని సీతమ్మవారు వరం ఇచ్చారు కదా ఈ నదికి, అందుకు చాలా వరకు జూమ్ చేశానండి. ఇక సీతమ్మవారు పిండ ప్రదానం చేసిన దేవాలయం అవతల వైపు ఉంది, అది కూడా చూద్దాము, నెక్స్ట్ వీడియోలో పెడతాను. అలాగే వాళ్ళ మామగారి చేతులు ఉంటాయండి అక్కడ.
ఓకే రండి. మర్రి చెట్టు అన్నాం కదా, మర్రి చెట్టు సాక్ష్యం చెప్పిందని అది అదేనండి మర్రి చెట్టు. అక్కడ చూడండి, ఇదంతా కూడా మర్రి చెట్టు. ఇది ఇక్కడంతా కూడా ఒక్కటే చెట్టు పెద్దగా అయింది చూడండి. అంటే ఆ ఊడలు ఊడలు ఇట్లా వచ్చేసాయి అన్నట్టు, మొత్తం వచ్చేసి ఇట్లా అయితే తయారైంది. ఇదే మర్రి చెట్టు మీకు కనపడుతుంది కదా, ఇటు ఇటు ఇదో అవన్నీ కూడా మర్రి చెట్టు. జూమ్ చేయి, జూమ్ చేయి, అదో అవన్నీ ఊడలు, మర్రి చెట్టు ఊడలు. ఇదేనండి ఆ మర్రి చెట్టు. రండి వెళ్దాం, చూద్దాం రండి. ఇక్కడ పిండ ప్రదానం ఎలా చేస్తారో ఏంటనేది మరి చూపిద్దాం అనేసి మీకు. అంటే ఇది చూపించవచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేను చూపిద్దాం అనేసి. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే మంచిదని చెప్తారు. ఇదో ఇక్కడంతా పిండ ప్రదానాలు అయితే చేస్తున్నారు. ఇదంతా పిండ ప్రదానం చేసే ప్రదేశం అండి ఇదంతా. ఇదంతా పిండ ప్రదానం చేసే ప్రదేశం మొత్తం. ఓకే.
ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మహామృత్యుంజయ హోమం గురించి మీ చుట్టుపక్కల వాళ్ళకు, మీ బంధువులకు, మీ మిత్రులకు కూడా ఒక మాట చెప్పండి ప్లీజ్. ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ సింబల్ని క్లిక్ చేశారో లేదో చూసుకోండి. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. మీ విలువైన కామెంట్ని కింద పెట్టండి కామెంట్ సెక్షన్లో. Thank you so much. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణ.